ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక Baba ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము. దుఃఖించకు బిడ్డ, నీ సమస్యకు సమాధానం చెప్పబోతున్నాను. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నీవు చాలా మంచిదానివి. నీ మాటల వల్ల కానీ నీ చేతల వల్ల కానీ ఎవరిని నొప్పించక ఎవరిని బాధ పెట్టవు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అనుకునే గొప్ప వ్యక్తిత్వం కలదానివి. ఎదుటివారు నిన్ను ఎన్నిసార్లు బాధ పెట్టినా, ఎన్నిసార్లు అవమానాలకు గురి చేసినా, మరెన్నిసార్లు తీవ్రమైన ఇబ్బందులకు గురి చేసినా కూడా నీవు ఏమాత్రం వారి కీడును కోరుకోలేదు. వారిని క్షమించి మళ్ళీ వారికి అవసరం ఉన్నప్పుడు ఉపయోగపడుతూ ఉంటావు. మనసులో ఏ బాధను దాచుకోకుండా నీకు చేతనైన సహాయాన్ని వారికి అందిస్తుంటావు. నీ సహాయాన్ని పొందిన వారు ఆ నిమిషం ఆకాశానికి ఎత్తేలా నిన్ను పొగుడుతూ ఉంటారు. వారి అవసరం తీరిన తర్వాత నీ నుండి మొహం చాటేస్తారు. నీ గురించి వెనకాల ఎన్నో మాటలు తూలనాడతారు. నీవు ఎదగడం వారికి ఇష్టం లేదు. నీవు సంతోషంగా ఉండడం వారికి అస్సలు నచ్చదు. నీవు డబ్బు సంపాదించడం, సమాజంలో గౌరవంగా బ్రతకడం వారికి నచ్చనే నచ్చదు. నీ ముందు మేకవన్న తోలు కప్పుకొని నవ్వుతూ నటిస్తుంటారు. నీ వెనకాల మాత్రం గోతులు తీస్తున్నారు. ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. అది నీ బంధువులైనా కావచ్చు, స్నేహితులైనా కావచ్చు, నీ చుట్టుపక్కల వారైనా ఉండవచ్చు, నీవు ప్రాణంలా నమ్మిన వారైనా అయి ఉండవచ్చు. శ్రేయోభిలాషులము అన్న ముసుగులో నీ ముందు కొందరు కపట నాటకాలు ఆడుతున్నారు. వారి పట్ల నీవు చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడుతున్నారు కదా అని వారిని గుడ్డిగా నమ్మకు. ఇది కలికాలం బిడ్డ, నమ్మించి నట్టేట ముంచగలరు. నీ మనసుకు వారెవరో బాగా తెలుసు. ఇప్పటికే చాలామార్లు వాళ్ళ మోసపూరితమైన మాటలను, వారి స్వభావాన్ని గ్రహించగలిగావు. వారి కుటిల బుద్ధిని ఎన్నోసార్లు గ్రహించినప్పటికీ వారిని దూరం పెట్టలేకపోతున్నావు. నీ ఇంటి బయట ఉండాల్సిన వారిని ఇంట్లోకి తెచ్చుకొని మర్యాదలు చేసి మరీ మాట్లాడుతున్నావు. ఇదంతా నీ మంచితనంగా వారు భావించడం లేదు. నీ చేతగానితనం వల్ల, నీ అమాయకత్వం వల్ల వారు నిన్ను పూర్తిగా వినియోగించుకుంటున్నారు అన్న విషయాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు.
వారి అవసరాలకు నిన్ను పూర్తిగా వాడుకొని వారి ముఖ్యమైన విషయాలలో నిన్ను దూరంగా పెడుతున్నారు. ఇప్పటికైనా నీ మనసు గట్టి చేసుకోవాలి. వారి వల్ల నీ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు, ఎన్నో కష్ట నష్టాలను భరించావు, ఇప్పటికీ అవన్నీ భరిస్తూనే ఉన్నావు. కేవలం నీ యొక్క మంచి మనసే వారి ఆటలు సాగేలా చేస్తున్నాయి. ఇప్పటి నుండైనా వారి ఆటలు సాగకుండా తెలివితేటలతో మసులుకో. చేతులారా నీ బాధలను నీవే కొని తెచ్చుకోకు. నా ముందుకు వచ్చి, Baba ఎందుకు నాకు ఇన్ని కష్టాలు వచ్చాయి? నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేస్తున్నారు. వారు చేస్తున్న మోసాన్ని తట్టుకోలేక నరక యాతన అనుభవిస్తున్నాను Baba. నా అంత దురదృష్టవంతురాలు ప్రపంచంలో ఎక్కడా ఉండదేమో. ప్రతిరోజు నరకయాతన అనుభవిస్తున్నాను. నా కష్టాలన్నీ తీరిపోయి నా సమస్యలకు ఒక పరిష్కారం దొరుకుతుందని ఎప్పటికప్పుడు ఎదురు చూస్తూ ఆశగా బ్రతుకుతున్నాను Baba. రాను రాను నా ఆశలన్నీ నిరాశగా మారిపోతున్నాయి. నేను ఏమంత పాపం చేశాను? నాకు తెలిసి ఎవరికీ నేను ఎటువంటి అన్యాయం చేయలేదు కదా. ఎవరికి ఎలాంటి ద్రోహాన్ని తలపెట్టలేదు కదా. మరి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఈ కష్టాలు, నష్టాలు, బాధలు, తీవ్రమైన మానసిక అలజడులు నన్నే ఎందుకు వెంటాడి వేధిస్తున్నాయి Baba? శత్రువుని కూడా మంచి మనసుతో క్షమించి వారికి సహాయం కావాల్సిన వచ్చినప్పుడు సహాయం చేస్తున్నాను కదా. మరి నాకే ఎందుకు ఇంతటి బాధలు, కష్టాలు? నేను ఇంతలా బాధపడుతుంటే నన్ను ఎందుకు Baba మీరు పట్టించుకోవడం లేదు? అనుక్షణం మీ నామమే కదా తలుస్తూ ఉంటాను. మిమ్మల్ని నమ్ముకొని జీవితాన్ని గడుపుతున్నానే, మరి ఎందుకు నన్ను పట్టించుకోవడం లేదు Baba? మీరు నన్ను పట్టించుకుంటే ఈ బాధలు నాకు ఉండేవి కాదు కదా అని నన్ను ప్రశ్నిస్తున్నావే కానీ నీ అమాయకత్వం, నీ అతి మంచితనం వల్లే ఇన్ని కష్టాలొస్తున్నాయని ఎప్పుడైనా గ్రహించగలిగావా తల్లి? తన బిడ్డ కష్టాల్లో ఉంటే ఏ తండ్రి అయినా పట్టి పట్టనట్లు, చూసి చూడనట్లు వదిలేయరు కదా. అలాగే నేను కూడా నిన్ను వదిలిపెట్టలేదు. నీ ప్రతి మాటను నేను ఆలకిస్తున్నాను. నీ ప్రతి బాధను గమనిస్తూనే ఉన్నాను. నీవు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావు. తీవ్రమైన భయాందోళనకు గురి అవుతున్నావు. ఎదుటివారు ఎంత నష్టపరిచినా వారు చేసిన నష్టాన్ని నువ్వు మరిచిపోయి తిరిగి వారికి సహాయాన్ని అందిస్తున్నావు. తిరిగి వారు నిన్ను పట్టించుకోవడం లేదని మళ్ళా బాధపడుతున్నావు. తీవ్రమైన ఒత్తిడికి గురి అవుతున్నావు. నీవు పడుతున్న ఒత్తిడిని పూర్తిగా తగ్గించుకోవాలి. నీ అతి మంచితనాన్ని తగ్గించుకోవాలి. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మాలి. ఎవరికి ఎంత ప్రాముఖ్యతనివ్వాలో అంతే ఇవ్వాలి. సున్నం తెల్లగా ఉందని నోటిలో ఎక్కువగా వేసుకుంటే నోరు పొక్కిపోతుంది బిడ్డ. మంచితనం కూడా అంతే. మితంగా ఉంటేనే అది ఏ బంధాలకైనా ఆరోగ్యకరంగా ఉంటుంది. అదే మంచితనం ఎక్కువైతే ఆ బంధాలు వికటిస్తాయి. నీవు మనస్ఫూర్తిగా నవ్వుకొని ఎన్ని రోజులవుతుంది చెప్పు?
మానవ జన్మ ఎత్తింది ఎవరినో ఉద్ధరించడానికి కాదు. ముందు నీకు నువ్వు ఉద్ధరించుకొని నీకు నువ్వుగా న్యాయం చేసుకున్న తర్వాతే పక్కవారి గురించి ఆలోచించి అప్పుడు వారికి సహాయం చేయాలి. అప్పుడు ఎలాంటి సమస్యలు నీ దరికి చేరమన్నా చేరవు. ఇప్పుడు నీకు వచ్చిన కష్టాన్ని తలుచుకుని అనుక్షణం బాధపడవద్దు. కష్టం కష్టం అనే పదాన్ని పలుమార్లు నీ నోటితో ఉచ్చరించవద్దు. ఈరోజు నా పాదాలను తగిలి నీ బాధలను, నీ కష్టాలను, నీ కన్నీటిని పూర్తిగా నా పాదాల దగ్గర వదిలిపెట్టేశావు కదా. ఇక నుండి నేను చెప్పినట్లు నీ జీవితాన్ని కొనసాగించు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. ప్రతిరోజు ధ్యానం చేయడం అలవర్చుకో. నీ మనసుకు నచ్చిన వారితో కాసేపైనా సంతోషంగా మాట్లాడు. నీ మనసుకు సంతోషాన్ని కలిగించే పనులను చెయ్యి. ఒంటరిగా ఉండటానికి ఎప్పుడూ ప్రయత్నించకు. నలుగురితో నవ్వుతూ కలిసిమెలిసి ఉండు. అలాగని పూర్తిగా ఇతరులను నమ్మి మోసపోయేలా మాత్రం ఉండకు. నీ జాగ్రత్తలు నీవు తీసుకుంటూ అనునిత్యం సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు. నీ కష్టాలు తొలగాలన్నా, నీకు ధైర్యం స్థైర్యం ఉండాలన్నా, శత్రువుల నుంచి విముక్తి లభించాలన్నా, నీవు కోరుకున్న కోరిక నెరవేరాలన్నా నేను చెప్పినట్లు 5 మంగళవారాలు ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళి అక్కడ తమలపాకులు సింధూరాన్ని సమర్పించి 7 ప్రదక్షిణములు చేసి నీ మనసులోని కోరికను చెప్పుకో బిడ్డా. ఈ 5 మంగళవారాలు పూర్తి అయ్యేలోపు నీ కోరిక తప్పకుండా ఫలిస్తుంది. ఆ హనుమంతుని అనుగ్రహము కటాక్షము నీకు సంపూర్ణంగా అంది నీవు కోరుకున్న కోరిక సత్వరమే నెరవేరుతుంది. ఇప్పుడున్న ఆటంకాలు అడ్డంకులు అన్నీ తొలగిపోయి ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త నీ చెవిన పడితీరుతుంది. నా పాదాలను పట్టుకొని నీ బాధ నాతో చెప్పినప్పుడు నేను నిన్ను ఎలా వదిలివేయగలను బిడ్డ? నా బిడ్డపైన అన్యాయం ఎప్పటికీ జరగనివ్వను. నీవు ఆనందంగా ఉండడం కోసం, మనశ్శాంతిగా బ్రతకడం కోసం నేను ఏది చేయడానికైనా సిద్ధంగా ఉంటాను. ఏదో ఒక రూపంలో నీ చేతిని పట్టుకొని నడిపిస్తూనే ఉంటాను. నేను చెప్పిన విధంగా ఆంజనేయ స్వామికి తప్పకుండా పూజను ఆచరించు. ధైర్యాన్ని, స్థైర్యాన్ని, విజయాన్ని తప్పకుండా అందుకుంటావు. నీవు కోరుకున్న కోరిక అతి త్వరలో తీరబోతోంది. మార్గం చూపించుట నా బాధ్యత, నడుచుకోవటం నీ బాధ్యత. నేను చెప్పిన ప్రతి మాటను గుర్తుపెట్టుకొని ఆచరించు. నీకు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి Baba గారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.